గురుగారు, చాలామంది బాగా ఎదుగుతారు, వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా రిచ్గా మారిపోతుంది, సంపద ఉంటుంది, ఎన్ని తరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తిపరులు అయిపోయిన తర్వాత ఇలాంటివన్నీ పట్టించుకోరు అనుకుంటా. వాళ్ళు ఎవరినన్నా ప్రేమించారని కావచ్చు, వాళ్ళ పిల్లలు ఇష్టపడ్డారని జాతకాలు చూడకుండా, ముహూర్తాలు చేయకుండా, ఇలాంటి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని సంప్రదించకుండా ఇష్టం వచ్చినట్లుగా మాకేంట్లే అన్న విధంగా పెళ్ళిళ్ళు చేసేస్తారు. తర్వాత కోర్టులకు ఎక్కుతారు, న్యూస్లకు ఎక్కుతారు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
చాలా అద్భుతమైన ప్రశ్న అడిగావమ్మా. మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు. వాళ్ళని ఋషులు అనేవాళ్ళం. వాళ్ళు వాళ్ళ జీవితం అంతా త్యాగం చేసి, అంటే పుట్టలు వచ్చేవాళ్ళు తపస్సు చేస్తుంటే, అలా తపస్సు చేసి ఆ అమ్మవారి దగ్గర నుంచి అకాల్ట్ సైన్సెస్ అతీంద్రమైనటువంటి శక్తులను సంపాదించి మన ప్రజలకి ఇచ్చారు, ఇది ఇలా వాడుకోండి అని. ఇప్పుడు ఒక తిరుపతి గుడే ఉందమ్మా, ఒక జనరేషన్లో కట్టడం కుదరదు, అన్ని జనరేషన్లు కలిపితేనే కట్టి ఉంటారు, ఏ శ్రీశైలం అయినా ఏదైనా.
అవును.
అంటే నెక్స్ట్ జనరేషన్ బాగుండాలని ఒక మంచి ఆలోచనతో మన పూర్వీకులు మనకిచ్చిన సంపద ఇదంతా. కొంతమంది ఏంటంటే మనకేమి, మనం ఎంత కోటీశ్వరులం, 10 తరాలు కూర్చొని తిన్నా తరగదు, ఎవరితో పెళ్లి చేస్తే మనకేమి, అంటే మళ్ళీ వీళ్ళు సంపాదించి తిని చేయాల్సిన అవసరం ఏం లేదు కదా అన్న ఆలోచనతోటి అవన్నీ ఏముందిలే నాన్ సెన్స్ అన్నట్టుగా చేసేసి చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు మనం చాలామందిని చూస్తున్నాం. ఇక్కడ నీకు డబ్బు వేరు, కాపురం వేరు, లైఫ్ స్టైల్ వేరు. ఎంత డబ్బున్నా ఏమున్నా కానీ ఏమున్నా పెళ్లి చేసేటప్పుడు సపోజ్ అబ్బాయి అమ్మాయి ప్రేమించుకున్నారు కాబట్టి పెళ్లి చేయటం కాదు, అసలు వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు కాబట్టి వీళ్ళిద్దరికీ పొంతన ఉన్నదా లేదా. ఇక్కడ రివర్స్ నంబర్స్ అని కొన్ని ఉంటాయమ్మా. ఇప్పుడు అబ్బాయి 1వ తారీఖు పుట్టాడు, అమ్మాయి 6వ తారీఖు పుట్టింది, వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తే కలవరు.
అవును.
వాళ్ళకి డబ్బులు ఉండొచ్చు, డబ్బులుంటే కడుపు నింపుకోవడానికి ఉపయోగపడుతుంది కానీ కాపురానికి ఏం ఉపయోగపడదు కదా.
రైట్.
2వ తారీఖు పుట్టారు, 9వ నంబర్కి ఇంకోళ్ళు ఉన్నది, అక్కడ కలవదు. ఇలా అప్పుడు ఏం చేయాలంటే ముందు పొంతన చూసి, ఇప్పుడు అంతా ఆన్లైనేనమ్మా. ఇప్పుడు ఇద్దరు ప్రేమించుకున్నారంటే ఇద్దరు చదువుకున్న వాళ్ళు అయి ఉంటారు ఆల్మోస్ట్, వాళ్ళిద్దరి దగ్గర ఫోన్లు ఉంటాయిగా, వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి అయ్యా నీ ఫోన్లో అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ కొట్టు, అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ కొట్టి మ్యాచింగ్ అడుగు అన్నావు అనుకో, 36 పాయింట్లకి 13 పాయింట్లు వచ్చినాయి అన్నారు అనుకో, 36కి సగం ఎంతమ్మా 18, ఒక 20 పాయింట్లు వస్తే ఓకే ఎవరికైనా.
అవును.
అలా కాకుండా ఏ 12 ఏ 7 పాయింట్లు వస్తాయి. వాళ్ళకి ఇచ్చి చేస్తే తప్పనిసరిగా ఇబ్బందులు ఎదుర్కొంటారని వాళ్ళ ఫోన్లో వాళ్ళే చూసుకోవచ్చు నాన్న, మన దగ్గర మనం చెప్తే నమ్మక్కర్లా. అలా వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి ఇది ఇది సంగతి ఇలా అని చెప్పడం. సపోజ్ మ్యాచింగ్ పాయింట్లు కుదరలా, తక్కువ వచ్చినాయి, అప్పుడు ఏం చేయాలి, కనీసం జాతక చక్రంలోకి వెళ్ళి సంతాన స్థానం ఎలా, వివాహ స్థానం ఎలా ఉంది, కనీసం వివాహ స్థానం అన్న బలంగా ఉందా లేదా, సంతాన స్థానం మరి వివాహం చేసుకునేది ఎందుకు, నెక్స్ట్ జనరేషన్ డెవలప్మెంట్ కోసమే కదా, అంటే సంతానం కావాలి కదా, వంశాభివృద్ధి కావాలి కదా, అంటే సంతాన స్థానం బాగుందా లేదా అనేది చిన్న చిన్న పాయింట్స్.
వాళ్ళ వంశాభివృద్ధి కోసం.
ఇవి మినిమం పాయింట్స్ అమ్మ. అసలు పెళ్ళైనాక వీళ్ళు కోట్లు సంపాదిస్తారా లేదా, వృత్తి బాగుండేదా లేదా అనేది పక్కన పెట్టేయండి, అదొద్దు. మినిమం అసలు భార్యాభర్తలు కలిసి ఉంటా, పెళ్లి చేసుకునేది భార్యాభర్తలు కలిసి ఉండడానికే కదా. తర్వాత సంతానం బాగుండిద్దా లేదా, తర్వాత వీళ్ళ లైఫ్ అంతా కూడా హ్యాపీగా ఉంటుందా లేదా అని చూసుకోవడానికే కదా. ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు రాజా ప్యాలెస్ల్లో పెళ్లి చేసేటువంటి వాళ్ళు ఒక్కసారి ఎవరినైనా ఇప్పుడు లేదంటే మేము పెద్ద పెద్ద వాళ్ళకి చూపించామంటే పెద్ద పెద్ద వాళ్ళకి చూపించి ఉండొచ్చు, నేను కాదన్ను. కానీ ఏ పుట్లో ఏ పాము ఉందో ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని ఒక్కసారి కలిస్తే, అంటే పెద్ద పెద్ద వాళ్ళు అంటే వాళ్ళ ఉద్దేశం ఓన్లీ ఆస్ట్రాలజిస్టులు,
ఓన్లీ ఆస్ట్రాలజిస్టో లేకపోతే ఓన్లీ న్యూమరాలజిస్టో రెండు కలిపిన వాళ్ళనైతే సంప్రదించి ఉండరు.
ఓన్లీ న్యూమరాలజిస్ట్ వాళ్ళు ఉండరు. సో రెండు కలిసిన వాళ్ళని కలవటం వలన సపోజ్ ఆ రెండు కలిసిన వాళ్ళని ఒకవేళ కలిస్తే ఏదైనా ఫీజు అయ్యిద్ది అనుకుంటే వాళ్ళకి అసలు పట్టింపు లేనంత ఫీజు అది కూడా. అలాంటి వాళ్ళని కూడా కలిసి అసలు ఎందుకు ఇన్ని విధాలు చెప్తున్నారు, దీనిలో ఎందుకు ఇంత ఉన్నదని చెప్తున్నారు, వింటే బాగుంటుంది కదా. వింటే బాగుంటమే కాదు, ఇక్కడ నా దగ్గరకు వస్తే ఏంటంటే వాళ్ళకే చూపిస్తా
ఓకే.
రీజను ఎవరెవరికి పాజిటివ్ నెంబర్లు, ఎవరెవరు నెగిటివ్ నెంబర్స్ numerology ప్రకారం, astrology లో పొంతన ఎలా ఉన్నది, వీళ్ళని చేయటం వలన ఏమైనా ఇబ్బంది ఉన్నదా, లగ్నం నుంచి చక్కగా 5వ స్థానంలో వీనస్ ఉన్నాడు, అమ్మాయి పుట్టింది, ఓకే, సంతానం బాగానే ఉంది అని చెప్పి డిసైడ్ చేసేయటం కాదు. ఆ 5వ స్థానాన్ని రాహు కానీ కేతు కానీ ఎవరన్నా చూస్తున్నారా కూడా చూసుకోవాలి. చంద్రుడిని రాహు మింగితే చంద్రగ్రహణం, సూర్యుడిని రాహు మింగితే సూర్యగ్రహణం అని మనకు తెలుసు కదా.
సూర్యగ్రహణం. అవును.
అట్టేటప్పుడు జాతకం చూసేటప్పుడు అరే ఇంత ఎందుకు పిల్లలు కలగట్లేదు, 5వ స్థానం బాగానే ఉంది, 5వ స్థానం బాగానే ఉంది అంటారు తప్పితే, మరి బాగుంటే పిల్లలు పుట్టాలిగా, మరి ఎందుకు పుడతాం లేదు అనేది క్వశ్చన్ వేసుకోవాలి అంటా నేను.
అవునుగా.
వేసుకొని అసలు ఎందుకు కలగటం లేదు అంటే 5వ స్థానాన్ని ఎవరో నెగిటివ్ గ్రహం, చెడు గ్రహం చూస్తున్నాడు. సో అది ఆలోచించాలి, అది ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలా కాకుండా సాంప్రదాయ astrology అని 1వ స్థానం నేను, 2వ స్థానం లాభస్థానం, 3వ స్థానం ఈ స్థానం, ఇలా లెక్కేసుకొని దాన్ని బట్టి మాట్లాడేస్తే అయిపోదు కదమ్మా.
అవును.
ఇప్పుడు ఏం చెప్తారంటే డ్రైవింగ్ రూల్స్ వెళ్ళేటప్పుడు ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, ఇలా చేయాలి అని చెప్పి రూల్స్ చెబుతారు. ఆ రూల్స్ ప్రకారమే వెళ్ళిపోతానంటే కుదరదు. అవసరాన్ని బట్టి అవసరానికి తగ్గట్టుగా కూడా మనం బిహేవ్ చేసుకోవాలి. అదేవిధంగా మన జాతక చక్రం కూడా ఏమన్నా ఫాల్ట్ ఫస్ట్ పెళ్లి చేసేటప్పుడు పొంతన చూసుకోవాల్సిందేనమ్మా తప్పనిసరిగా.
రైట్.
పొంతన కలవనప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళి వివాహ స్థానం, సంతాన స్థానం మినిమం పాయింట్స్ చూసుకొని ఆ తర్వాత మంచి మ్యారేజ్ డేట్ చేయాలి.
ఒక అమ్మాయి 3లో పుట్టిండిద్ది, అబ్బాయి 6లో పుట్టుంటాడు. సరే, వీళ్ళిద్దరికే కలవదు అసలు అక్కడ డేట్ ఆఫ్ బర్త్లో. కానీ పెళ్లి చేసేటప్పుడు ఈ అమ్మాయి 3లో పుట్టింది కదా అని 3వ తారీఖు లేదా 6లో పుట్టిందని 6వ తారీఖు చేయకూడదు. 3కి ఎవరు ఫ్రెండు, 6కి ఎవరు ఫ్రెండో చూసుకొని 9వ తారీఖులో పెళ్లి చేయాలి. అది చేయాల్సింది. అక్కడ కొంతవరకు ప్రాబ్లమ్ని సాల్వ్ చేయొచ్చు అంటున్నా.
రైట్.
3కి ఫ్రెండ్లీ నెంబరు, 6కి ఫ్రెండ్లీ నెంబర్ని ఎవరినన్నా తీసుకొని వివాహం చేయటం వలన ఆ నెగిటివ్ యొక్క ఎఫెక్ట్ తగ్గిపోతూ ఉంటుంది. అలా చూసి జాగ్రత్తలు చేసుకొని, మీ దగ్గర ఎంత డబ్బున్నా ఏమున్నా అండి, ఆరోగ్యం లేకపోతే బాగోదు, అలానే భార్యాభర్తలు కలిసి లేకపోతే బాగోదు, ఇంట్లో పిల్లలు లేకపోతే బాగోదు, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించి కరెక్ట్ పర్సన్ని కలవండి. నేను అనేది ఎవరైనా నన్ను ఇంతకుముందు కలిసి ఉంటారు కదమ్మా, వాళ్ళని కనుక్కొని Rehman గారి దగ్గరికి వెళ్తే ఉపయోగం ఉంటుందా లేదా తెలుసుకొని ఉపయోగం ఉండిద్దంటే నన్ను కలవండి, లేదా వద్దు దయచేసి. ఎందుకంటే మీ టైం అండ్ మీ మనీ వేస్ట్ చేసుకోవద్దు. నేను చాలా చాలా మన దేశం బాగా అభివృద్ధి చెందాలంటే నా వంతు ఏంటి అనేటువంటి దాని మీదే వర్క్ చేస్తున్నాను. సో దాని విధంగా ఆలోచించుకొని చేసుకోండి, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. Thank you.
Right గురువు గారు, thank you.